నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి Sathyanarayana Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేష రాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్ అసలు.
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా.
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు.
అంతేలేండి, చిన్న చిన్నవి.
వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? ఓ.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మేము ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబ.
విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అనేది చెప్పండి.
కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పాలి. కర్కాటక రాశి వారికి ఇంతవరకు కూడా పనులు కాకుండా క్రోధినామ సంవత్సరంలో మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో పూర్తవడం జరుగుతుంది. విద్యార్థులకి చాలా అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరంలో.
రైట్.
వాటితో కంపేర్ చేసుకున్నప్పుడు వీళ్ళు కొంచెం అధిగమిస్తారు ఆ ప్రాబ్లమ్స్ని. అలాగే హాస్టల్స్లో తిండి లేక, తిండి వాళ్ళకి కావాల్సిన, ఉదాహరణకి ఒబిసిటీతో ఉన్నటువంటి విద్యార్థులు కొంతమంది ఉంటారు స్టూడెంట్స్, వాళ్ళకి రైస్ తినొద్దని డాక్టర్లు మేము చెప్తాం. అటువంటప్పుడు వాళ్ళకి స్టూడెంట్స్కి పాపం ఓట్స్ ఇలాంటివి మిల్లెట్స్ ఇవ్వరు కదా, ఇలాంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. అలాగే స్కాలర్షిప్స్ అప్లై చేసుకున్నప్పుడు, ఆధార్ కార్డు మార్చుకున్నప్పుడు ఒకదానికొకటి ఈ పేపర్ లేదని అలా డిలే అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి విద్యార్థులకి బ్రహ్మాండంగా ఉంది.
ఇక కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఈ గురుగ్రహము ప్రభావం వలన లాస్ట్ ఇయర్ మిథున రాశి వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్లు కోర్టులు ఎక్కారు. ఇప్పుడు కర్కాటక రాశి వారు కోర్టులు పోలీస్ స్టేషన్లు ఎక్కేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ కర్కాటక రాశి వారి మహిళలు ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళ భర్తల మీద న్యాయంగా న్యాయపరంగా కేసులు వేశారు. కానీ మరి వాళ్ళకి న్యాయం జరగడం లేదు. కానీ ఈ సంవత్సరము ఈ వాళ్ళకి న్యాయం జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రైతులు మనకి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అస్సలు బాగుండదు. అష్టమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మే ముప్పై తర్వాత అంటే అక్కడి నుంచి కూడా రైతులు వ్యవసాయంలో ఏవో ఒక అడ్డంకులు వస్తాయి.
ఓకే.
ఒకవేళ మంచి పంటను పండించినప్పటికీ కూడా మధ్యలో ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్స్ వీళ్ళ ప్రాఫిట్ని వాళ్ళు తినేయడం జరుగుతుంది. వీళ్ళకి అంత ఇది రాదనమాట. అలాగే రైతులు తీసుకున్నటువంటి ఈ యొక్క రుణాలు ఉంటాయి కదా, లోన్స్ అవన్నీ కూడా వాళ్ళు తీర్చలేకపోతారు.
అవునండి.
అలాగే వార్ధక్య దశకు వచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఈ యొక్క కర్కాటక రాశి వారు వంతుల వారీగా మూడు నెలలు కొడుకు పెద్ద కొడుకు, రెండు నెలలు చిన్న కొడుకు అనేటటువంటి పంపిణీ ద్వారా వీళ్ళు చూస్తారు. ఇది చాలా తల్లిదండ్రులకి చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ చేయకుండా డబ్బులకి లెక్క ఇవ్వకుండా ఎవరో ఒకళ్ళు కంటిన్యూస్గా చూడడం అనేటటువంటిది కనీస బాధ్యతగా ఈ యొక్క కర్కాటక రాశి వారు గుర్తించాలి.
అవును.
అలా కనుక చేయకుండా తల్లిదండ్రులను కనుక విడదీసి డబ్బులకి ప్రాతిపదికగా కనుక చేసినట్లయితే వీళ్ళకి పితృదోషాలు సంభవించి వీళ్ళ పిల్లలందరికీ కూడా చదువు రాదు, ఏడు తరాల వరకు చదువు రాదు, వీళ్ళకి ఉద్యోగాలు కూడా రావు, డెవలప్మెంట్ ఆగిపోతుంది. This is a strict వార్నింగ్గా నేను చెప్తున్నాను.
కరెక్ట్ అండి.
కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా స్త్రీలకి ముందు అద్భుతమైనటువంటి మనశ్శాంతి ఉంటుంది. కానీ మెన్స్ట్రల్ సైకిల్లో వీళ్ళకి టైంకి పీరియడ్స్ రావు ఈ కర్కాటక రాశి వారికి. అంటే బ్లడ్కి సంబంధించినటువంటి గ్రహాలు కొంచెం వీక్గా కొన్ని నెలల్లో ఉన్నాయి. ఉదాహరణకి మనకి జూన్ నెల వరకు కూడా కర్కాటక రాశి వారికి ఈ యొక్క కుజుడు మనకి కర్కాటక రాశి సంచారం జన్మంలో చేస్తున్నాడు. నీచపట్టు ఉండడం వల్ల యాక్సిడెంట్లు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అద్భుతమైన పేరు ప్రతిష్టలు. తీసిన సినిమా ప్రతి సినిమా సూపర్ హిట్. హీరోయిన్లకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. హీరోని డామినేట్ చేసేటటువంటి lady oriented, heroine oriented films అనేటటువంటివి బాగా వస్తాయి. ప్రొడ్యూసర్లు మరి ఎక్కువ ధనం ఆదాయం వీళ్ళకి చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. కాబట్టి ట్యాక్సులన్నీ కూడా టైంకి వీళ్ళు కట్టేసి బ్రహ్మాండంగా మన దేశ డెవలప్మెంట్కి సినిమా వాళ్ళు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ నాయకులు కూడా ఇన్ టైం కనుక ట్యాక్స్లు కట్టకపోతే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, రాజకీయ నాయకుల మీద మరి సినిమా ప్రొడ్యూసర్ల మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్ ఈ సంవత్సరంలో జరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఓ
కాబట్టి చాలా చక్కగా వీళ్ళు తెలివిగా మరి చార్టెడ్ అకౌంటెంట్స్ని ఆశ్రయించి వెంటనే ట్యాక్స్లు కట్టేయడం అనేటటువంటిది దేశ పురోభివృద్ధికి తోడ్పడడం అనేటటువంటిది వీళ్ళ ఆలోచన రావాలి ఈ సంవత్సరం.
రైట్. అయితే విశ్వవసునామ సంవత్సరం కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి కలిసి రావాలంటే వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు, అలాగే వాళ్ళకి అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే రోజు కూడా చెప్పండి గురుగారు.
కర్కాటక రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చేటటువంటి రంగు తెలుపు, తెల్ల బట్టలు వేసుకోవాలా, మళ్ళీ పువ్వులు ధరించాల మహిళలంతా తెల్లని పువ్వులు, నందివర్ధనం పువ్వులతో మరి అమ్మవారు పార్వతీ అమ్మవారికి ఈ సంవత్సరం అంతా కూడా ఓం పార్వతి అయిన నమః అనేటటువంటి మంత్రంతో చేయాలి. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః అన్న మంత్రంతో చేసినా కూడా పర్వాలేదు. అలాగే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా మానసికమైనటువంటి అశాంతి అష్టమ రాహువు వల్ల కలుగుతుంది. కాబట్టి సాంప్రదాయబద్ధమైన జ్యోతిష ప్రకారము రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని వస్త్రాలను ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలా. లేదా తంత్ర జ్యోతిష ప్రకారము వీళ్ళు ఏం చేయాలండి అని అంటే మహాకాళి అమ్మవారికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలని పేదవాళ్ళకి దానం చేయాలా, దుప్పట్లని దానం చేయాలా, నల్ల దుప్పట్లని, నల్ల కుక్కకి తిండి పెట్టాలా, నల్ల చీమలకి వీళ్ళు వెయ్యాల, నల్ల బొగ్గును తీసుకొచ్చి ప్రవహించే నదిలో వెయ్యమని చెప్పి లాల్ కితాబ్ క్లియర్గా చెప్ప చెప్తుందనమాట. అలాగే అమ్మవారు మరి చక్కటి పార్వతీదేవి మంత్రాన్ని వీళ్ళు ఇంట్లో జపం చేసుకోవడం ద్వారా, అర్ఘ్యాలు తర్పణాలు ఇవ్వడం ద్వారా తంత్ర జ్యోతిష ప్రకారము మర్రి చెట్టు వేర్లను తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజా మందిరంలో నలభై ఒక్క రోజులు పూజ చేసిన తర్వాత అది తల కింద పెట్టి నిద్రపోవాలి. ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
రైట్ అండి. విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంది, అలాగే వాళ్ళు ఎటువంటి రంగు వేసుకుంటే కలిసి వస్తుంది, వారి అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రోజు, అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.